అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో నాలుగో రోజు పారాయణం. కార్తీక మహత్యంలో ఈరోజు పారాయణలో పుష్పార్చన, దీప విధానాలు అంటే ఎన్ని రకాల దీపారాధనలు చేయొచ్చు అన్నది, ఏ పువ్వులతో పూజ చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ఏ చిన్నది చేసినా కూడా అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ఇలాంటి సులభమైనటువంటి విషయాలు మనకి పుణ్యాన్ని తెచ్చిపెట్టేటటువంటి మంచి విషయాలు మనం తెలుసుకోవాలి. సరే, పుష్పార్చన, ఫలదాన, దీప విధి అంటే ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే కమలాలతో పూజిస్తారో అలాంటి వాళ్ళ దగ్గర ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. తులసి దళాలతో కానీ, జాజి పూలతో కానీ, మారేడు దళాలతో కానీ ఎవరైతే శ్రీహరిని అర్చిస్తారో వాళ్ళకి భూమి మీద జన్మించట, వాళ్ళకి మోక్షం వచ్చేస్తుంది. ఎవరైతే ఈ కార్తీక మాసంలో మంచి పళ్ళను, ఫ్రూట్స్ అవి గనక ఎవరైతే దానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా సూర్యోదయానికి చీకట్లు ఎలాగైతే పోతాయో, చెదిరిపోతాయో అలా పోతాయట. ఉసిరి చెట్టు కింద శ్రీహరిని ఎవరైతే ఉసిరికాయలతో పూజ చేస్తారో వాళ్ళ వేపు చూడడానికి యముడికి కూడా శక్తి సరిపోదుట. కార్తీకంలో ఎవరైతే శాలిగ్రామాన్ని తులసి దళాలతో పూజిస్తారో వారికి మించినటువంటి ధన్యులు ఎవరూ ఉండరు అనడం అతిశయోక్తి కాదు. బ్రాహ్మణ సమేతులై తులసి ఉన్నటువంటి వనంలో వనభోజనం చేసేవారి యొక్క మహాపాతకాలు సైతం మట్టిలో కలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద శాలిగ్రామ పూజ చేసేవారు వైకుంఠాన్ని పొంది మహా శ్రీ మహావిష్ణువుతో సమానంగా ఆనందిస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణాలయంలో మామిడాకు తోరణాలు కడతారో, ఎవరైతే కార్తీక మాసంలో విష్ణాలయంలో పువ్వులతోనూ అరటి స్తంభాలతోనూ మండపాలు కడతారో వాళ్ళు వైకుంఠాన్ని పొందుతారు. వైకుంఠంలో విష్ణువు యొక్క సామీప్యాన్ని పొందుతారు. ఒక్కసారైనా సరే శ్రీహరికి దండ ప్రణామాలు ఆచరించే వాళ్ళు అశ్వమేధ పుణ్యవంతులు అవుతారు. విష్ణువుకి ఎదురుగా జప హోమ తపాదులు ఎవరైతే చేస్తారో, అర్చన ఎవరైతే చేస్తారో వాళ్ళు వాళ్ళ పితరులతో, అంటే పితృలోకంలో పితరులు ఉంటారు కదా, వాళ్ళతో సహా వైకుంఠానికి వెళ్ళి అక్కడ సుఖిస్తారు. స్నానం చేసి తడిబట్టతో ఉన్నవానికి పొడిబట్ట దానం చేసిన వాడు పదివేల అశ్వమేధాల ఫలితాన్ని పొందుతారు. ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలు గాలికి పుష్పము పరాగము వలె ఎగిరిపోతాయి.
నల్లని లేదా తెల్లని అవిసె పూలతో శ్రీ మహావిష్ణువు యొక్క పూజ చేసిన వాళ్ళు పదివేల అశ్వమేధాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ అయితే బృందావనాన్ని గోమయంతో అలికి పంచరంగులతో శంఖ పద్మ స్వస్తికాది రంగవల్లులను తీర్చిదిద్దుతుందో ఆమె విష్ణువుకు ప్రియురాలవుతుంది. విష్ణు సన్నిధిలో నందాదీపాన్ని అర్పించడం వల్ల కలిగే పుణ్యాన్ని ఆదిశేషుడైనా సరే పొగడలేడు. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుని జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయువై అంత్యాన మోక్షాన్ని పొందుతాడు. విష్ణాలయంలో మండపాన్ని అలంకరించిన వారు హరిమందిరంలో చిరస్థాయిగా ఉండిపోతారు. హరిని మల్లెపూలతో ఎవరైతే పూజిస్తారో వారి పాపాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి. తులసీగంధంతో సాలగ్రామ పూజ చేసిన వారు వైకుంఠాన్ని పొందుతారు. విష్ణు సన్నిధిలో నాట్యం చేసిన వారి యొక్క పూర్వ సంచిత పాపాలన్నీ కూడా పోతాయి. భక్తియుక్తులై అన్నదానం చేసే వారి పాపాలు గాలికి మంచి తునకలలాగా ఎగిరిపోతాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలో నువ్వుల దానము, మహానది స్నానం, బ్రహ్మపత్ర భోజనం, అన్నదానం ఈ నాలుగు ఆచరించడం ధర్మంగా చెప్పబడుతూ ఉంది. స్నానదానాదులను ఆచరించని వారు, లోభి అయి యథాశక్తిగా చెయ్యని వారు నూరు జన్మలు కుక్కగా పుట్టి ఆ చివర చండాలయోనిలో జన్మిస్తారు. కార్తీక వ్రతశూన్యులు మరుజన్మలో గాడిదగా పుట్టి తదుపరి నూరు పుట్టుకలు సునకయోనిని జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వారు సూర్యమండలంలోనే నివసిస్తారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే అవిసె పూల మాలను తాము ధరించి తదుపరి అవిసె పువ్వుల మాలికలతో శ్రీహరిని పూజిస్తారో వారు స్వర్గాధిపతులవుతారు. మాల్యములు తులసీ దళాలతో విష్ణువును పూజించే వనితలు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకొక సూక్ష్మాన్ని విను. ఎవరైతే ఇవన్నీ చేయలేరో కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, లేదా శుక్ల పాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ సంకల్ప రహితంగా ప్రాతస్నానం ఆచరించడం వల్ల కూడా ఆ మాసం అంతా కూడా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఆ పాటి శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ సంపూర్ణ కార్తీక మహాపురాణాన్ని చదివినా విన్నా కూడా ఆ స్నాన ఫలితాన్ని పొందుతారు. ఇది కేవలం అసహాయులకి, అసక్తత ఉన్న వాళ్ళకే సుమా. మహేష, కార్తీక మాసంలో విష్ణు పూజార్థయ్యై ఇతరులకు సహకరించేవారు స్వర్గాన్ని పొందుతారు. తాము స్వయంగా సంకల్పపూర్వకంగా విష్ణువును పూజించే వాళ్ళు అవ్యయ పదాన్ని పొందుతారు. కార్తీక మాసం సాయంకాలాలలో దేవాలయాలలో శివ విష్ణు స్తోత్రాలు పఠించేవారు కొంతకాలం స్వర్గంలో ఉండి అనంతరము ధ్రువలోకాన్ని పొందుతారు. ఇలా ప్రతి కార్తీక మాసంలో ఎవరైతే హరిహరులను స్మరించకుండా ఉంటారో వాళ్ళు ఏడు జన్మల పాటు నక్కలుగా పుడతారు అనడంలో ఏమీ సందేహం లేదు.
వశిష్ఠుడు చెప్పిందంతా విని జనక మహారాజు గారు అడుగుతున్నారు, మహర్షి, మీరు చెప్పినవన్నీ విన్న తర్వాత నాకు ఒక సందేహం కలుగుతోంది. వర్ణ సాంకర్యాది మహాపాపాలను చేసిన దుర్జనులు వేదత్రయోక్తాలైన ప్రాయశ్చిత్తాలను చేసుకోకపోతే పరిశుద్ధులు కారు కదా, అలా అని చెప్పి అన్ని శాస్త్రాలలోనూ ఉంది కదా. మరి కేవలం కార్తీక వ్రతాచరణ చేస్తేనే అన్ని పాపాలు పోతాయి, వైకుంఠాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏంటి రహస్యం? ఇది ఎలా సంభవం? అత్యంత స్వల్పమైన పుణ్యమాత్రం చేత గొప్ప గొప్ప పాపాలన్నీ ఎలా నశించిపోతాయి? గండ్రగొడ్డళ్లతో కూడా కూల్చడానికి సాధ్యం కాని మహాపర్వతాన్ని కేవలం చేతి కొనగోటితో కూల్చడం సాధ్యమవుతుందా? అగ్ని దగ్ధమవుతున్న ఇంటిలో ఉన్నవాడు ఆ మంట మీద ఏదో దోసుడు నీళ్లు చల్లినంత మాత్రాన అగ్ని ప్రమాదం తొలగిపోతుందా? ఏ మహానదీ ప్రవాహంలోనో కొట్టుకుపోయే వాళ్ళని ఒక గడ్డి పరక ఏమైనా రక్షించగలుగుతుందా? తనకు తానే కొండ చర్యలలోని ఏ లతామాత్రాన్నో ఏ లతా సూత్రాన్నో పట్టుకున్నంత మాత్రం చేత నదీ వేగం నుంచి రక్షించబడతాడా? ఇలాంటివన్నీ సాధ్యమవుతాయా? సాధ్యం అవ్వవు కదా. వశిష్ఠ, ఈ విధమైనటువంటి దృష్టాంతాల రీత్యా మహాపాపులైన వాళ్ళు సైతం కూడా అతి స్వల్ప కార్యమైన కార్తీక వ్రతాచరణం వల్ల పాపరహితులు పుణ్యాత్ములు ఎలా అవుతారు? వీటికి నీ సమాధానం ఏంటి అంటూ అడుగుతారాయన. జనక మహారాజు వేసిన ప్రశ్నలకి వశిష్ఠుల వారు చిరుమందహాసం చేస్తూ ఇలా చెప్తున్నారు. మంచి విమర్శే చేశావు జనకరాజా, చెప్తాను విను. ధర్మాన్ని సూక్ష్మంగా చింతించాలే కానీ స్థూల రూపాన్ని మాత్రమే ఆలోచించకూడదు. అదిగాక వేద శాస్త్ర పురాణాలన్నీ కూడా అనేక ధర్మ సూక్ష్మాలను మనకు అందిస్తూ ఉన్నాయి. ఆయా ధర్మసూత్రాల వలన కొన్ని పర్యాయాలలో గొప్ప గొప్ప పుణ్యాలు స్వల్పమైనవిగాను, స్వల్ప పుణ్యాలు గొప్పవిగాను పరిణమిస్తూ ఉంటాయి. ధర్మాలన్నీ గుణత్రయంతో కూడుకుని స్వల్పానల్పతలను సిద్ధింపచేసుకుంటాయి. మూల ప్రకృతి అయిన మహామాయ కారణంగా సత్వరజస్తములనేటటువంటి మూడు గుణాలు కూడా ఏర్పడ్డాయి. వీటిలో సత్వగుణ ప్రధానమైన ధర్మ సూక్ష్మాలు, కర్మకాండ, తపస్సు, ప్రాయశ్చిత్తాలన్నీ కూడా రజోగుణం వల్ల ఏర్పడ్డాయి. తర్కము, దైవేతర చింతనతో సాగించే దైవీయ కృత్యాలు, ఆచరించే దాన ధర్మాలు, ఇవన్నీ కూడా ధర్మం యొక్క స్థూల స్వరూపాలు. ఇవి తమో గుణం వల్ల ఏర్పడతాయి. వీటిల్లో సత్వగుణ ప్రధానంగా ఆచరించే ధర్మాలు స్వల్పంగా తోచినప్పటికీ దేశకాల యోగ్యతాదుల వల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఇక్కడ దేశం అంటే పుణ్యక్షేత్రం, కాలము అంటే పుణ్యకాలం, యోగ్యత అంటే పాత్రత. బ్రహ్మజ్ఞత కలిగిన వాళ్ళు ఈ మూడింటిని చింతించకుండా చేసే సర్వధర్మాలు తామసాలు. వీటి వల్ల పాపాలు నశించవు. దేశకాల యోగ్యతలను విచారించి చేసేవే సత్వధర్మాలు అంటూ అన్నిటికీ కర్మే మూలం. ఎవరి కర్మను బట్టి వారికి ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మనిషికి జ్ఞానం ఉన్నందువల్ల ధర్మాన్ని గనక ఆచరిస్తే, అది కూడా ప్రయత్నపూర్వకంగా ఆచరిస్తే గనక ఖచ్చితంగా ఆ ధర్మము అక్షయ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలా చెప్తూ తెలిసి కానీ తెలియక కానీ ఒక పుణ్యకాలంలో ఒక పుణ్యక్షేత్రంలో పుణ్యమూర్తుల వలన ఆచరించే ధర్మం అనంత పాపాలను దగ్ధం చేసి మోక్షానికి మార్గాన్ని ఇస్తుంది అనడంలో సందేహం లేదు. నీకు దీనికి సంబంధించినటువంటి ఒక కథ చెబుతాను విను అంటూ అజామిళోపాఖ్యానం చెప్తారు. అజామిళోపాఖ్యానం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా విని తీరాలి. ఎందుకంటే ఈ అజామిళోపాఖ్యానం విన్నంత మాత్రం చేతనే మనకి ఉన్నటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నశించిపోతాయి. బహుకాలం పూర్వం కన్యాకు కన్యాకుబ్జ క్షేత్రవాసి సార్థక నామధేయుడు అయినటువంటి సత్యనిష్ఠుడు అనే బ్రాహ్మణుడికి అజామిళుడు అనే కుమారుడు ఉండేవాడు. వాడు పరమ దురాచారుడు, దాసీ సాంగత్యపరుడు, హింసాప్రియుడిగా ఉండేవాడు. సాటి బ్రాహ్మణ గృహంలోని ఒకానొక దాసితో సాంగత్యం పెట్టుకుని తల్లిదండ్రులను మీరి ఆ దాసీ దానితోనే భోజన సైనాదులన్నింటినీ నిర్వర్తిస్తూ కామాంధుడై వైదిక క్రియలన్నిటినీ కూడా విడిచిపెట్టేసి కేవలము కామాసక్తుడై ప్రవర్తించసాగాడు. తద్వారా బంధువులందరూ కూడా అతన్ని వదిలేశారు. కులము గల వాళ్ళు అందరూ కూడా వెలివేశారు. అందువల్ల ఇల్లు వదిలిపెట్టిపోవాల్సి వచ్చింది. అప్పుడు ఒక చండాలపు వాడలోని ఒకానొక దాసీ దానితో కాపురం పెట్టి కుక్కలను మృగాలను ఉచ్చులు వేసి పట్టుకునే వృత్తిలో బ్రతుకుతూ అలాంటి జనాలలో లీనమై మధుమాంస సేవనాలోలుడై కాలం గడపసాగాడు. ఒకనాడు అతని ప్రియురాలైనటువంటి దాసీది కళ్ళు తాగడం కోసం తాటి చెట్టు ఎక్కి కమ్మ విరగడం వల్ల కింద పడి మరణించింది. అజామిళుడు అమితంగా దుఃఖించాడు. అప్పటికే ఆ దాసీదానికి యవ్వనవతి అయినటువంటి కూతురుంది. మహాపాపాత్ముడు మహాకామాంధుడు అయినటువంటి అజామిళుడు తనకి కూతురు వరస అయినా అన్ని కూడా తలచకుండా ఆ పిల్లనే వరించి ఆమెతోనే కాపురం చేయసాగాడు. కాముకుడైనటువంటి అజామిళుడు తన కూతురి అందే అనేక మంది బిడ్డలను పొందాడు. కానీ వాళ్ళందరూ కూడా పసికందులుగా ఉన్నప్పుడే కడతేరిపోయారు. చివరిగా పుట్టినటువంటి ఒకానొక బిడ్డ మాత్రం బ్రతికి ఉన్నాడు. అతనికి నారాయణ అని నామకరణం చేసి అత్యధిక ప్రేమతో పెంచుకోసాగాడు. తాను తింటున్నా, నిద్రిస్తున్నా, ఏం చేస్తున్నా సరే సర్వకాల సర్వావస్థలందు తన కుమారుడైనటువంటి నారాయణునే స్మరిస్తూ నారాయణ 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 అంటూ పిలుచుకుంటూ తన్మయుడవుతూ ఉండేవాడు. కాలం గడిచింది. అజామిళుడికి కూడా కాలం చేసే సమయం ఆసన్నమైంది. అతడిలోని జీవుణ్ణి తీసుకుపోయేందుకు ఎర్రని గడ్డాలు మీసాలు కలిగి చేత దండపాసాలను ధరించిన భయంకరమైనటువంటి యమదూతలు వచ్చారు. వారిని చూస్తూనే గడగడలాడిపోయాడు అజామిళుడు. అప్పుడు కూడా అలాంటి పరిస్థితులలో కూడా పుత్రవాత్సల్యాన్ని వదులుకోలేక తన ఎంతో దూరంగా ఉన్నటువంటి తన కుమారుడు వాళ్ళ బాల్యమిత్రులతో ఆటల్లో మునిగిపోయినప్పటికీ కూడా ఓ నారాయణ నారాయణ, ఓ నా తండ్రి నారాయణ అంటూ పిలుస్తూ ఉన్నాడు. ఆ తండ్రి పిలుపులు కొడుకుకి వినపడలేదు, అతను రానులేదు. కానీ నారాయణ నామస్మరణ మాత్రం చేయడం మానలేదు. ఈ నారాయణ నారాయణ అని అనడంతో యమభటులు జంకారనమాట తీసుకెళ్ళడానికి. అదే సమయంలో విష్ణుదూతలు కూడా వచ్చేశారు. ఓ యమదూతల్లారా అడ్డు తొలగండి, ఇతన్ని మేం తీసుకెళ్ళాలి, మీరు కాదు అంటూ అడ్డుకున్నారు. వాళ్ళకి అర్థం కాలేదు. వికసిత పద్మాల వలె విశాలమైన నేత్రాలు కలవాళ్ళు, పద్మమాలాంబరవనులు అయినటువంటి ఆ పవిత్ర విష్ణు పార్షదులను చూసి విభ్రాంతులైనటువంటి యమదూతలు, అయ్యా మీరెవరు? యక్ష గంధర్వ సిద్ధ చారణ కిన్నర విద్యాధరులలో ఏ తెగకు చెందినవారు? మా ప్రభువైన ధర్మరాజు గారు మాకు విధించిన ధర్మము రీత్యా మేము తీసుకుపోవడానికి వచ్చాం. మరి ఈ జీవుని మీరెందుకు తీసుకెళ్తున్నారు అని అడగడంతో విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్య సప్తమ అష్టమ అధ్యాయో నాలుగవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు.